నమస్కారం, నేను కంభంపాటి కృష్ణ, మీ ఆమ్ ఆద్మీ. ప్రస్తుతానికి మనకి రాష్ట్రంలో జరుగుతున్న ప్రధానంగా జరుగుతున్న ఇష్యూ ఏంటంటే బనకచర్ల ప్రాజెక్ట్ గురించి. ఫస్ట్ థింగ్, రెండు విషయాలు నేను ఇక్కడ మీకు చెప్పాలి. మొన్న రీసెంట్గా మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మాట్లాడుతూ, మేము మా భూభాగంలో, ఆంధ్రప్రదేశ్ భూభాగంలో మేము బనకచర్ల ప్రాజెక్ట్ కడుతున్నాం అని చెప్పి చెప్తున్నారు. ఓకే, నిజమే, అది మనం ఆంధ్రప్రదేశ్ భూభాగంలో మనం బనకచర్ల ప్రాజెక్ట్ అనేది కడుతున్నాం. అది ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అన్నమాట. లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్, ఓకే, దాని గురించి ఏంటనేది మాట్లాడుకుందాం. దానికంటే ముందుగా మనం ఏ ప్రాజెక్టులు కట్టినా కూడా ముందుగా భయపడిపోయేది తెలంగాణ ప్రజలు, తెలంగాణ వాళ్ళు కాదు, బీఆర్ఎస్ వాళ్ళే భయపడిపోతారనమాట. వాళ్ళకేంటంటే పొద్దున్న లేచినప్పటి నుంచి ఏదో ఒక రాజకీయం ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద, ఆంధ్రప్రదేశ్ నాయకుల మీద, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద, వాళ్ళ మీద చేస్తారు. కాబట్టి వాళ్ళు ఏదో ఒక ఎలిగేషన్ వాళ్ళైతే తెస్తూ ఉంటారన్నమాట. అసలు ఈ ప్రాజెక్ట్ వల్ల తెలంగాణకి ఏమన్నా నష్టం ఉంటుందా అంటే తెలంగాణకి నష్టం అయితే ఏమీ ఉండదు. తెలంగాణకి సంబంధించిన ప్రాజెక్టే కాదు ఇది. తెలంగాణ వాళ్ళు అబ్జెక్ట్ చేయాల్సిన అవసరం కూడా వాళ్ళు లేదు. ఏదో ఒక రాజకీయానికి దీన్ని ఇష్యూ చేస్తున్నారు. సరే, ఇప్పుడు ఇది అసలు ఎక్కడ కడతారు, ఇది అసలు ఈ ప్రాజెక్ట్ వల్ల ఆంధ్రప్రదేశ్కి అన్న ఉపయోగం ఉందా లేదా అనే దాని మీద మనం ఒకసారి చూద్దాం. అసలు బనకచర్ల ప్రాజెక్ట్ అనేది ఏంటంటే, ఇది ఈ ప్రాజెక్ట్ కనుక కంప్లీట్ అవ్వాలి అంటే ముందుగా పోలవరం ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అవ్వాల్సిందే. ఎందుకు అంటే పోలవరంలో ఉన్న పోలవరం కుడికాలువకు సంబంధించిన ఏదైతే కుడికాలువ ఉందో ఆ కుడికాలువ నుంచే వచ్చే వాటర్ ఏదైతే ఉందో, గోదావరి వాటర్ ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు తీసుకెళ్ళి ఏం చేస్తున్నారంటే శ్రీశైలం ప్రాజెక్టు వరకు దాన్ని సుమారుగా 10 లిఫ్ట్ ఇరిగేషన్లతో 10 లిఫ్టులు పెట్టి దాన్ని ఈ శ్రీశైలం ప్రాజెక్టు వరకు దాన్ని తీసుకెళ్ళడం అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ అంటే ఏంటంటే మనం చూస్తాం, మనం ఇప్పుడు మామూలుగా మనం ఇళ్లల్లో మోటార్ వేసుకుంటాం. మోటార్ వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే కింద ఉన్న ఏదైతే మనకి బావుల్లో ఉన్న వాటర్ని ఏదైతే ఉంటుందో పైన ట్యాంకుల్లోకి తీసుకెళ్తున్నాం. దీనికి మామూలుగా ఆ మోటార్ వర్క్ అవ్వాలంటేనే మనకి కరెంట్ అవుతుంది కదా. అలాంటిది ఒక లిఫ్ట్ ఇరిగేషన్కే చాలా చాలా సుమారుగా ఒక్కొక్క లిఫ్ట్ ఇరిగేషన్కి 50 నుంచి 100 మెగావాట్ల విద్యుత్ అనేది ఖర్చు అవుతుంది అనమాట. ఇప్పుడు అదే మనకి కాళేశ్వరం ప్రాజెక్టు గురించి తెలంగాణలో జరుగుతున్న గొడవ ఏంటంటే ఒక సంవత్సరానికి వాళ్ళకి 25,000 కోట్ల రూపాయలు ఓన్లీ కరెంటు మీదే అవుతుంది. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది లిఫ్ట్ ఇరిగేషన్ అనమాట. లిఫ్ట్ దీన్ని తీసుకొచ్చి వాటర్ని తీసుకొచ్చి తోడుకొని వచ్చి పైన వాటికి వేసేదే లిఫ్ట్ ఇరిగేషన్ అనమాట. సరే, ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే ఈ వాటర్ మొత్తాన్ని తీసుకొచ్చి ఈ పోలవరం కుడికాలువ నుంచి సుమారుగా 10 లిఫ్ట్ ఇరిగేషన్లతో రాయలసీమకి పంపించాలనేదే ఇప్పుడు ఈ బనకచర్ల ప్రాజెక్ట్ అనమాట. సో దీనివల్ల వచ్చే లాభాలు వస్తాయి కానీ ఇది ఎప్పటికి కంప్లీట్ అవుతుందో తెలియదు. ఒకళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టిన తర్వాత పొరపాటున వేరే వాళ్ళు వచ్చారనుకో, ఆయన మీద కోపంతో ఇది ప్రజలకి ఏది మంచి జరుగుతుందనే దాన్ని ఆలోచించే దానికంటే దీన్ని ఎలా సర్వనాశనం చేయాలా అనేదే ఆలోచిస్తారు. మనం ఆల్రెడీ అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పోయినసారి ఏం చేశారో మనం అందరం చూసాం. కాబట్టి ఏంటంటే ఇది అసలు వేయబుల్లా కాదా? సుమారుగా ఈ ప్రాజెక్టు బనకచర్ల ప్రాజెక్టు కట్టాలి అంటే, అది అంతా జరగాలి అంటే 80,000 కోట్ల రూపాయలు అవుతుంది. దానికంటే ముందుగా ఇప్పటికీ పోలవరానికి సంబంధించి ఇంకా 40,000 కోట్ల రూపాయలు ఖర్చుంది. 40,000 కోట్ల రూపాయలు ఖర్చుంది పోలవరానికి సంబంధించి. ఇంకా R&R package release చేయలే, ఇంకా చాలా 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 పెండింగ్ ఉందన్నమాట పోలవరంలో. కాబట్టి ఏంటంటే ఇంకా ఇప్పుడు ఏదైతే కాపర్ డ్యామ్ ఏదో కూలిపోయిందన్నారు, రిటైనింగ్ వాళ్ళు కూలిపోయిందన్నారు. ఇప్పుడు ఇది ఏం జరుగుతుందో ఏంటో, అసలు అది ఎప్పుడు కంప్లీట్ అవుతుందో, పోనీ దాని మీద క్లారిటీ ఇవ్వమంటే టీడీపీ వాళ్ళు క్లారిటీ అనేది చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే లోకేష్ గారు కానీ దాని మీద క్లారిటీ ఇవ్వట్లా. సరే, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ గురించి ఎత్తుకుంటున్నారు, ఈ ప్రాజెక్ట్ కట్టాలి అని చెప్పి చెప్తున్నారు. ఇది సుమారుగా చాలా చాలా డైవర్షన్స్ చేసుకుంటూ వచ్చి సుమారుగా 80,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి మనకి ప్రకాశం బ్యారేజ్ దాకా తీసుకొచ్చి, ప్రకాశం బ్యారేజ్ నుంచి తీసుకెళ్లి దాన్ని మళ్ళీ శ్రీశైలం దగ్గర, శ్రీశైలం దాటిన తర్వాత క్రాసింగ్ ఒకటి ఉంది, బనకచర్ల క్రాసింగ్ అని చెప్పి అంటారు. ఆ క్రాసింగ్ దగ్గర కలిపే వాటర్ అన్నమాట ఇదంతా కూడా. సో ఇదంతా ఇది చాలా పెద్ద ప్రాజెక్టు. ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్యన మన ఏబి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు కదా, ఆయన డీజీపీ ఏబి వెంకటేశ్వర, మాజీ డీజీపీ ఏబి వెంకటేశ్వరరావు గారు, ఆయన చేసిన ఎలిగేషన్ ఏంటంటే దీనివల్ల విజయవాడ మునిగిపోయే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి కూడా చెప్తున్నారు. ఎస్, అది నేను ఒక 50% నేను దాంతో కూడా ఏకీభవిస్తాను. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే ఈ ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ అయిందంటే ఈ ప్రాజెక్టుకి సుమారుగా ప్రతి సంవత్సరం కూడా 5,000 మెగావాట్ల విద్యుత్ అనేది కావాలి. దీన్ని ఎక్కడి నుంచి తెస్తారు వీళ్ళు? ఈ డబ్బులన్నీ ఎవరు ఖర్చు పెడతారు? ఈ డబ్బులు ఎవరి మీద వేస్తారు? రైతుల మీద వేస్తారా? ఈ ప్రాజెక్ట్ కనుక కంప్లీట్ అయితే సుమారుగా 27 లక్షల ఎకరాల ఇవి పొలాలు అనేది ఫీల్డ్లోకి వస్తాయి, లేకపోతే రైతులకి మేలు జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. కానీ దీని మీద 5,000 మెగావాట్ల విద్యుత్తుని ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు? దీని మీద ప్రభుత్వం సమాధానం చెప్పాలి. దాని మీద చంద్రబాబు నాయుడు గారు హైబ్రిడ్ పద్ధతిలో చేస్తాము, ప్రైవేట్ గవర్నమెంట్ భాగస్వామ్యంలో చేస్తామని చెప్పి అంటున్నారు. సో ఇవన్నీ కూడా జరగాలి అంటే ముందుగా ప్రభుత్వం పూర్తిగా దీని మీద పూర్తి అవగాహన కల్పించి ప్రజలందరికీ కూడా 80,000 కోట్ల రూపాయలు అంటే ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి విషయంలో ఇది చాలా అసలు దారుణమైన, ఇది అసలు జరగని పని. అంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా, సిడబ్ల్యూసి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళే అనుమతులు ఇంకా ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు పోలవరానికి అయ్యే డబ్బులు ఇవ్వడానికే వాళ్ళు చాలా చాలా ఇంకా ఇంకా లెక్కేసుకుంటున్నారు. అలాంటిది ఈ బనకచర్ల ప్రాజెక్టు మీద డబ్బులు ఇస్తారా అంటే అది ఇస్తారో ఎవరో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి ఏంటంటే దీని మీద ఏదైతే ఏదైతే డౌట్స్ ఉన్నాయో వాటిలన్నిటి మీద కూడా తెలుగుదేశం పార్టీ కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారే కానీ దీని మీద పూర్తిగా ఒక అవగాహన కల్పించి ప్రజలందరికీ కూడా అర్థమయ్యే పరిస్థితుల్లో దీన్ని చెప్పి ముందరికి వెళ్ళాలి. అండ్ విజయవాడ ప్రజలు కూడా దీని గురించి ఆలోచించే విధంగా అసలు విజయవాడకు వచ్చే ఇబ్బందులు ఏంటి అనేది కూడా ఆలోచించాలి. కాబట్టి ఇదంతా కూడా ఒక ప్రాసెస్ లో జరగాలి. అండ్ విజయవాడకి సంబంధించి కూడా మొన్న ఈ మధ్యన మనం చూసాం, బుడమేరు పొంగిపోవడం అనేది చూసాం. ఆ పనులే ఇప్పటిదాకా అవ్వలేదు, ఆ పనులే ఇంకా చాలా చాలా పెండింగ్ లో ఉన్నాయి. ఆ పనులే ఆక్రమణలే ఇంకా తొలగించి బుడమేరునే సరిగ్గా చేసుకోలేకపోతున్నాం. ఇక మనం బనకచర్ల ప్రాజెక్ట్ ని ఏం కంప్లీట్ చేస్తాము, ఇంత కాంప్లికేషన్స్ ఉన్న ప్రాజెక్ట్ ని మనం ఏం కంప్లీట్ చేస్తాం అనేది ఒకసారి ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించి ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. Thank you.